హాయ్ అండి అందరికీ. ఇవాళ మునగాకు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ, త్వరగా అయిపోయింది. ముందుగా పచ్చిమిర్చి పది పదిహేను తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాండిలో బాగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. టమాటాలు కూడా రెండు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలండి. ఇదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని టమాటాలను కూడా వేయించుకోవాలి. కొంచెం మగ్గితే సరిపోతాయండి టమాటాలు. ఈ టమాటాలు కొంచెం చింతపండు వేస్తే మగ్గిద్దండి. మిక్సీ పట్టేటప్పుడు త్వరగా మెదిగిద్ది చింతపండు. ఇంకా టమాటాలు కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మునగాకును కూడా వేయించుకోవాలి. మునగాకుకి చిన్న చిన్న కాడలున్నా పర్లేదండి, చేదేం రాదు పచ్చడి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మునగాకు కూడా వేగిన తర్వాత అదే ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మునగాకు తీసాక పల్లీలను కూడా వేయించుకోవాలండి. పల్లీలను కూడా కొంచెం కలర్ మారితే సరిపోతాయండి. కలర్ మారేదాకా వేయించుకుంటే సరిపోతాయి. ఇంక ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పల్లీలు, చిన్నులపాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన దాంట్లోనే పచ్చిమిర్చి, టమాటా, మునగాకు అన్నీ వేసి సాల్ట్ వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా పోపు పెట్టుకుంటే పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఎండుమిరపకాయలు, పోపు గింజలు అన్నీ వేసి పోపు వేసుకుంటే పచ్చడి సూపర్గా ఉంటుంది. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.